హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియస్తూ తెలియజేస్తున్నానండి. మీ సపోర్ట్ అనేది నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక సోమవారం ఫలముచే కుక్క కైలాసముకి ఎలా వెళ్ళింది అనేది అయితే తెలుసుకుందామండి. కార్తీక స్నాన ఫలం అయితే చూసాం కదా, ఇప్పుడైతే కార్తీక సోమవార ఫలముచే కుక్క కైలాసానికి ఎలా వెళ్ళింది, కార్తీక సోమవార ఫలము ఏమిటి, పూజా విధానం ఏమిటి, ఎలా అనేది అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. పూర్వకాలమున కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటూ ఉండేవాడు. అతనికి చాలా దినములుగా ఒక కుమార్తె కలిగెను. ఆమె పేరు స్వతంత్ర నిష్ఠూరి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడగు మిత్రశర్మకు సద్బ్రాహ్మణ యువతనికి యువకునికిచ్చి అభ్యసించేవాడైనందున సదాచారపరుడైన యుండెను. అతడు భూతదయగలిగిన వాడు, నిత్య సత్యవాది, నిరంతరము భగవన్నామస్మరణ చేయువాడు యగుట చేత లోకులెల్లరూ తనని పర పరబ్రహ్మ అని కూడా చెప్పుకొనుచుండిరి. వారు ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యయగు నిష్ఠూరి యవ్వనము గర్వమున కన్ను మిన్ను గానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు, కొట్టుచు, రక్కుచు, పరపురుష సౌంగ సాంగత్యము గలదై వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారములు, బట్టలు, పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచుండగా వంశమునకు అప్రతి అప్రదిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెళ్ళగొట్టిరి. కానీ శాంతస్వరూపుడగు ఆమె భర్త మాత్రము ఏమీ అనక దయామన దయా దయాగుణుడై పోక ఆమె ఎంతటి నీచ కార్యములు చేసినను సహించి ఛీ పొమ్మనక విడువక ఆమెతోనే కాపురము చేయుచుండేవాడు. కానీ చుట్టుపక్కల వారా నిష్ఠూరి గయ్యాళితనమున కేవగించుకొని ఆమెకు కక్కరస అనే ఎగతాళి పేరు పెట్టిరి. అది మొదలందరూ దానిని కక్కరస అనియే ఆమెను పిలుస్తుండేవారు. ఇట్లు కొంతకాలము జరిగిన పైన ఆ కక్కరస ఒకనాటి రాత్రి ఏకసేపై తన భర్త గాఢ నిద్రలోనున్న సమయమును చూచి మెల్లగా లేచి తాళికట్టిన భర్త అన్న విచక్షణ గాని దయాదాక్షిణ్యాలు గాని లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టినది. వెంటనే అతడు చనిపోయెను. ఆ మృతదేహమును ఎవ్వరి సాయము అక్కరలేకనే అతి రహస్యంగా దొడ్డిదారిన తీసుకుపోయి ఊరి చివరనున్న పాడుబడ్డ నూతిలో పడవేసింది. పైన చెత్తా చెదారాలతో నింపి ఏమియూ ఎరుగని దానివలె ఇంటికి వచ్చింది. ఇక తనకు ఏ ఆటంకములు లేవని ఇంకా విచ్చలవిడిగా తిరుగుచూ కొనసాగించింది. తన సౌందర్యము చూ చూపి ఎందరినో వశపరుచుకొని వారి వ్రతములను పాడుచేసి నానాజాతి పురుషుల తోడను రమించుచు పడుచులకు తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడుచేసింది. ఇటులకు దారి తీర్చి అనేక వివ ఇటులు చేయసాగెను. జనక మహారాజా యవ్వనము ఎంతో కాలము ఉండదు కదా! కాలమొక్క రీతిగా నడవదు. క్రమక్రమముగా ఆమెలోని యవ్వనము నశించినది. శరీరమందు మేహద్రవ్యాలు బయలుదేరినవి. ఆ వ్రణముల నుండి చీము, రక్తము రసికారుట ప్రారంభమయ్యెను. దానికి తోడు శరీరమంతా కుష్ఠువ్యాధి బయలుదేరి దుర్గంధము వెల వెలడుచున్నది. దినదినము శరీర పటుత్వము కృషించి కురూపియై భయంకర రోగములతో బాధపడుచున్నది. ఆమె యవ్వనములో నుండగా ఎన్నో విధాల తృప్తి కలిగించిన విటులు ఏ ఒక్కరూ ఆమెను చూడలేదు. కనీసము తొంగియైనా చూడకపోతిరి. ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళిన ఎడల తమనెటులైనా పలుకరించునని ఆ వీధి ముఖమైనా చూడకుండా ఉంటిరి. కర్కశ ఇటుల నరక బాధలను అనుభవించుచు పురుషులు ఆమె సాంగత్యము కోరుకున్నవారు ఇప్పుడు ఆమెను ఎవ్వరూ కనీసము తొంగి కూడా చూడకపోతిరి. ఆ కర్కశ ఇలా ఎన్నో బాధలు పడి పురుగులు పడి చనిపోయినది కొంతకాలమునకు. బ్రతికినన్నాళ్ళు ఒక్కడైనా పురాణ శ్రవ ఒక్కనాడైనా సరే పురాణ శ్రవణం అనేది చేయని పాపిష్ఠురాలు కదా! చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను తీసుకుపోయిరి. ప్రేతరాజు యముని సన్నిధిలో నుండగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యముల జాబితాను చూపించిరి. భటులారా, ఈమె పాపచరిత్ర అంతా ఇంతా కాదు. వెంటనే ఈమెను తీసుకువెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాలకు కట్టబెట్టుడు అని ఆజ్ఞాపించెను.
ఇటులతో సుఖించి నందుకుగాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాలను కౌగిలించుకొమ్మని చెప్పిరి. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకుగాను ఇనుప గదలతో కొట్టిరి. పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు సాలగ్రామ గ్రాగిన సలసల కాగిన నూనెలో పడవేసి తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తికి తెచ్చిపెట్టినందుకు సీసము కరిగించి నోటిలోను చెవులలోను పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టిరి. తుదకు కుంభీపాకమునకు నరకములో వేయగా అందు ఇనుప మొక్కలు గల కాకులు, విషసర్పములు, తేళ్ళు, జెర్రులు కుట్టినవి. ఆమె చేసిన పాపములకు ఇటు ఏడు తరాల వాళ్ళు, అటు ఏడు తరాల వాళ్ళు నరక బాధలు అనుభవించారట. ఈ ప్రకారముగా నరక బాధలను అనుభవించి కడకు కళింగ దేశమునకు కుక్క జన్మ ఎత్తి పుట్టింది. ఆకలి బాధపడలేక తిరుగుచుండగా కర్రలతో కొట్టువారు, కొట్టుచూ తిట్టువారు, తిట్టుచూ తరుమువారు, తరుముచూ ఆ కక్కరసను తిట్టి కొట్టి తరుముచూ ఉంటిరి. ఇట్లుండగా ఒకానొక శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతం ఆచరించినారు. ఉపవాసముండి సాయంత్రము నక్షత్రమున దర్శనము చేసి బలి అన్నము అరుగుపై పెట్టినారు. కాళ్ళు చేతులు కడుక్కొనుటకై లోపలికి వెళ్ళినారు. వెళ్ళిన సమయమున ఈ ఈ కుక్క వచ్చి ఆ బలి అన్నము తినెను. ఈ కక్కర్స కుక్కగా పుట్టింది కదా, ఆ కుక్క అనేది వచ్చి ఆ బ్రాహ్మణులు చేసిన వ్రతము ఫలితం అనేది అరుగు మీద పెట్టిన నైవేద్యాన్ని ఈ కుక్క అనేది తినేసింది. వ్రతనిష్టాగష్టుడైన ఆ విప్రుని పూజా విధానముచే జపించిన బలి అన్నము అయిన చేత ఆ రోజు కార్తీక మాస సోమవారమగుట వల్లనను కుక్క ఆ రోజంతయు ఆహారం అనేది ఎవరు పెట్టనందువలన ఉపవాసం అనేది ఉనింది. ఆ రోజంతయు ఉపవాసంతో ఉండుట వలనను శివ పూజ పవి పవిత్రస్థమైన ఆ ఇంట దొరికిన ప్రసాదము తినింది. తినినందువలన ఆ శునకమునకు జన్మాంతర జ్ఞాన గుర్తొచ్చింది. వెంటనే ఆ శునకము, ఓ విప్రకులోత్తమ, నన్ను కాపాడుము అని మొరపెట్టుకొనెను. ఆ బ్రాహ్మణుడికి ఆ కుక్క ఏం తప్పు చేసింది అనేది గుర్తొచ్చి చెప్తుంది. ఆ మాటలను బ్రాహ్మణుడు ఆలకించి బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప ఇంక ఎవ్వరూ లేనందువలన లోనికి మళ్ళీ వెళ్ళారు. మరలా ఆ కుక్క, బ్రాహ్మణ నన్ను రక్షింపు రక్షింపు అని కేకలు వేయబడెను. మరలా విప్రుడు బయటకు వచ్చి, ఎవరు నీవు, నీ వృత్తాంతము ఏమి అని ప్రశ్నించగా, అంత నా కుక్క మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక పదిహేను జన్మలకు ముందు విప్రకులనగు నేను వ్యభిచారిణయి అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలినయి తనువు చాలించిన తరువాత యమదూతల వల్ల మహానరకము అనుభవించిన పూర్వీకుల పుణ్యము వలన ఈ జన్మలో కుక్కనైతిని. ఈరోజు మీకు కార్తీక సోమవార వ్రతముచే ఇచ్చట ఉంచిన బలి అన్నమును తినుట వలన నాకు ఈ జ్ఞానోదయము కలిగినది. కావున ఓ విప్రోత్తమ, నాకు మహో మహోపకారముగా మీరు చేసిన ఈ కార్తీక సోమవార వ్రతమొక్కటి ఇచ్చి నాకు మోక్షమును కలిగించమని ప్రార్థించినది ఆ కక్కరస. కానీ ఈ జన్మలో కుక్కగా ఉంది కదా, వాళ్ళ పూర్వీకులు చేసిన పుణ్యం అనేది ఆ కక్కరసకి ఈ కుక్క జన్మ అయినా ప్రాప్తించిందని చెప్పింది. ఈ అని వేడుకొనగా కార్తీక సోమవార వ్రతములో చాలా మహత్యమన్నది ఉన్నది గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారము నాటి ఫలమును ఆమెకు ధారబోయగా వెంటనే ఒక పుష్పక విమానము అక్కడకు వచ్చెను. ఆమె అందరికీ వందనము చేసి అక్కడి వారందరూ చూస్తుండగానే ఆ విమానము ఎక్కి శివ సన్నిధ్యమునకు చేరుకున్నది. కుక్క కైలాసమునకు ఎలా వెళ్ళింది అని అంటే ఈ సోమవారము కార్తీక సోమవారం అన్నది అంత పవిత్రమైనది. ఆ బ్రాహ్మణుల వారు కార్తీక సోమవార వ్రతముని ఒక్క వారము అనేది ఈ కక్కరసకు దారపోశారు. కక్కరసకు అనేది సన్నిధికి చేరుకునే అదృష్టాన్ని అనేది ప్రసాదించారు. వింటివా జనక మహారాజా, కావున నీవును ఈ కార్తీక సోమవార వ్రతం ఆచరించి శివ సన్నిధ్యమునకు పొందు మని వశిష్ఠుల వారు హితబోధ చేసి ఇంకనూ ఇట్ల చెప్పసాగిదిరి.
కార్తీక సోమవార ఫలము చే కుక్క కైలాసానికి ఎలా చేరుకున్నది అనేది తెలుసుకున్నామండి. ఇక అయితే కార్తీక స్నాన మహిమ అనేది తెలుసుకుందాము. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానమును చేసినను అతి గొప్ప ప్రభావము కలదు కలిగినది. అట్టి వారికి సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మరణానంతరము శివ సాన్నిధ్యము చేరుకొనుదుము. కానీ కొంతమంది భోగ భాగ్యములను విడువలేక కార్తీక మాసములు చేయక అవినీతి పరులైన భ్రష్టులై సంచరించి కడకు కడకు శూద్ర జన్మలను పొందుదురు. కానగా కోడి, కుక్క, పిల్లిగా జన్మించుదురు. అధమము కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజు నైనను స్నాన దాన జపపాదులు చేయకపోవుట వల్ల ని చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మ రాక్షసిగా పుట్టుదురు. దీనిని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి వినిపించెదను, సపరివారముగా శ్రద్ధగా వినుము అనేసి చెప్పారు జనక మహారాజుకి వశిష్ఠుల మునివర్మ అనేది. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట అది ఎలా అనేది మనం ఈ కథలో అయితే తెలుసుకుందామండి. ఈ భారతఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడగు బ్రాహ్మణుడొక ఉండెడు. ఒకనాడ బ్రాహ్మణుడు తీర్థయాత్రికుడై అఖండ గోదావరి గోదావరికి బయలుదేరెను. ఆ ఆ తీర్థ సమీపమున ఒక మహావటవృక్షముపై భయంకర ముఖములతోనూ దీర్ఘకేశములతోనూ బలిష్టము అయిన కోరలతోనూ నల్లని బాణ పొట్టలతోనూ చూచువారికి అతి భయంకర రూపములతో ముగ్గురు బ్రాహ్ బ్రహ్మరాక్షసులు నివసించుచున్నారు. ఆ దారిన పోవు బాటసారులకు బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయంకరపూరితంగా చేయుచుండిరి. తీర్థయాత్రకైన బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానము చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షము చెంతకు చేరసాగిరి.
యథాప్రకారముగా బ్రహ్మరాక్షసులు కిందకు దిగి అతనిని చంపబోవు సమయమున బ్రహ్మరాక్షసుడు ఆ భయంకర రూపమును చూచి గజగజ వణుకుచు ఏమియూ తోచక నారాయణ స్తోత్రమును బిగ్గరగా పఠించుచు, ప్రభో కాపాడమని పారాయణ అనాథ రక్షక పరమోదయ ఆపదలోనున్న గజేంద్రుణ్ణి నిండు సభలో అవమానాల పాలవుచున్న మహాసాధ్వి ద్రౌపదిని బాలుడియగు భక్త ప్రహ్లాదుని రక్షించిన విధముగాను ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని కోరుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. ఆ ప్రార్థనలను విన్న బ్రహ్మ రాక్షసులకు జ్ఞానోదయము కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయము కలిగినది. మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విన్నందువల్ల జ్ఞానోదయమైనది, మమ్మల్ని రక్షింపుడు అని ప్రాధేయపడిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యము తెచ్చుకొని, ఓయి మీరెవ్వరు? ఎందులకు మీకీ రాక్షస రూపములు వచ్చెను? మీ వృత్తాంతము తెలుపు అని పలుకగా వారు, విప్రపుంగవ, మీరు పూజనీయులు, ధర్మాత్ములు, వ్రతనిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యము వలన మాకు పూర్వజన్మమందలి జ్ఞానము వచ్చినది. ఇక నుండి మీరు మా వలన ఏ ఆపద కలుగదు అని అభయమిచ్చారు రాక్షసులు. ఆందోళక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును ఈ విధంగా చెప్పసాగెను. నాది ద్రవిడ దేశము, బ్రాహ్మణుడను, నేను మహాపండితుడని, గర్వము కలవాడనై ఇంటిని న్యాయాన్యాయ వీక్షణ మాని పశువు వలె ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అభయకాపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యముగా ధనము లాక్కొనుచు దుర్ప్రవర్తనల వల్ల భార్య పుత్రులను సుఖపెట్టక పండితుల అవమానించుచు నీచమైన బుద్ధులతో లోకకంటకునిగా ఉంటిని. ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తార్థము దగ్గరున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణములో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చినను పండితుని నేను దూషించి కొట్టి అతని వద్దనున్న ధనమును వస్తువులను తీసుకొని ఇంటికి ధనము తీసుకొని ఇంటి నుండి గెంటివేస్తిని. అందులకు ఆ విప్రునకు కోపము వచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతముగా డబ్బు కూడబెట్టితివి. అది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడని కూడా చూడక ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకొంటివిగాన నీవు రాక్షసుడవై నరభ్రష్టుడివిగా నిర్ నిర్మష్టుడిగా ప్రదేశంలో నుందువుగాక అని శపించుటచే కాని రాక్షస రూపము కలిగినది. బ్రహ్మాస్త్రముకైనా తప్పించుకోవచ్చును కానీ బ్రాహ్మణ శాపమునకు తప్పించుకొనలేము కదా. కాన నా అపరాధము క్షమించమని వానిని ప్రార్థించి తిని. అందులకతడు దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమందు ఒక వటవృక్షము కలదు. నీవు అందు నివసించు. ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్యఫలమును సంపాదించి ఉండునో ఆ బ్రాహ్మణుడు వల్లన పునర్జన్మ అనేది పొందుదువుగాక అని వెడలిపోయెను. ఆనాటి నుండి నేనీ రాక్షస రూపమున నరభక్షణము చేయుచుంటిని. నాక ఓ విప్రోత్తమ, నిన్ను నా కుటుంబము వానిని రక్షింపుము అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతమును చెప్పెను. ఇక రెండవ రాక్షసుడు తన వృత్తాంతమైతే చెప్తున్నారు. ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే. నేను నీచుల సహవాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అని బాధ పెడితిని. వారి ఎదుటనే నా భార్య బిడ్డలతో పంచభక్ష పరమాన్నములతో భుజించుచుండేవాడను. నేను.